Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ కు వరుస షాక్లు తగులుతున్నాయి. ఆ party general secretary, Rajya Sabha MP K Kesava Rao త్వరలోనే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పబోతున్నారని తెలుస్తోంది. ఈ నెల 30న కేశవరావు congress కండువా కప్పుకుంటారని సమాచారం. కేశవరావు కూతురు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి సైతం అదే రోజు Congressలో చేరనున్నారని తెలుస్తోంది. ఈ నెల 22న congress తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి స్వయంగా కేశవరావు నివాసానికి వెళ్లారు. కేశవరావుతో పాటు ఆయన కూతురు మేయర్ విజయలక్ష్మిని congress పార్టీలోకి ఆహ్వానించారు. దీపాదాస్ మున్షి ఆహ్వానంతో తండ్రి కూతురు ఇద్దరూ బీఆర్ఎస్ ను వీడాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కు వెళ్లి kcr కు కేశవరావు చెప్పారని సమాచారం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు 2013లో బీఆర్ఎస్ పార్టీలో చేరిన కేశవరావు ఆ పార్టీ తరపున వరుసగా 2 సార్లు రాజ్యసభకు ఎన్నికయ్యారు. ప్రస్తుతం కేశవరావుకు రాజ్యసభ ఎంపీగా మరో 2 ఏళ్లకు పైగా పదవీకాలం ఉంది. బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేతగాను వ్యవహరించారు. ఇక 2014లో కేకే కూతురు విజయలక్ష్మి బీఆర్ఎస్లో చేరారు. వరుసగా 2 సార్లు ఆ పార్టీ తరపున జీహెచ్ఎంసీ కార్పొరేటర్గా నిలిచారు. ప్రస్తుతం విజయలక్ష్మి హైదరాబాద్ మేయర్గా ఉన్నారు.